ఈ ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ప్రత్యేకించి తెలుగు వాళ్ళని ఐటీలో ముందు పెట్టిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందంటారు సార్.
100% అది. చంద్రబాబు నాయుడు లేకుండా IT ఎక్కడుందండి? అందరూ అతన్ని కొంచెము డిఫరెంట్ వేలో క్రిటిసైజ్ చేస్తారు, కానీ చంద్రబాబు నాయుడు ఎంత కష్టపడ్డాడో తెలుసా? ఈ రోజు ఆంధ్రప్రదేశే కాదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కొన్ని వేల కుటుంబాలు అతని వల్ల బాగుపడ్డాయండి. I'm the one example.
Okay.
మా బ్రహ్మదేవిలో నేను 2003లో ఎంసెట్ రాశాను. నాకు ఎంసెట్లో 5000 ర్యాంకు 2003లోనే. నేను బయటికి వెళ్ళి చదువుకునేంత కెపాసిటీ నాకు లేదు. బట్ యాజ్ ఏ ఓసీ నాకెట్లా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలోనే సీట్ వచ్చింది. ఆ ఇంజనీరింగ్ కాలేజ్ ఎవరు పెట్టారండి? చంద్రబాబు నాయుడు హయాంలోనే జరిగింది.
ఓకే
97, 98లో స్టార్ట్ చేశారు ఇంజనీరింగ్ కాలేజ్.
sir.
97 నుంచి 2003-4 దాకా ఎన్ని కాలేజెస్ అయితే వచ్చాయో అన్ని కాలేజెస్ చంద్రబాబు నాయుడు అయ్యాయి. We are strong competitor for Tamil Nadu. ఇంతకుముందు ఎలా అంటే 2001, 2002 అంతకుముందు ఇంజనీరింగ్ అంటే నెల్లూరు, ఒంగోలు పీపుల్ అంతా చెన్నై లేదా బెంగళూరుకి వెళ్ళేవాళ్ళు. ఆ పరిస్థితి లేదు ఇప్పుడు. ఇక్కడే చదువుకుంటున్నారు. We are competitor for them. Software లో కూడా మెజారిటీ ఎవరంటే తెలుగు వాళ్ళే. ఏ స్టేట్ లో అయినా ఏ కంట్రీలో అయినా the dominated persons
So ఐటీని నిలబెట్టినటువంటి గొప్ప ఘనుడు చంద్రబాబు గారే.
Chandrababu Naidu గారండి.
మరి మీ IT విభాగంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ప్రాంతాలకు అతీతంగా ఈ మధ్య కాలంలో బాబు గారికి కష్టం వచ్చినప్పుడు అందరూ కలిసి సంఘీభావాన్ని ప్రకటించారు.
మొన్న హైదరాబాద్లో చూసారుగా,
ఓకే సార్, మరి రానున్న ఎన్నికల్లో ఈ IT విభాగంలో ఉండే వాళ్ళందరూ కూడా చంద్రబాబు గారికి ఎలక్షన్ మద్దతు తెలపబోతున్నారా?
they already decided.
Decide అండి.
They already decided through social media. Okay, through social media platform use చేసుకొని ఎంత వీలైతే అంతగా IT people వాళ్ళ మద్దతు తెలిపేసి ఇతని బ్రాండ్ ని ఎక్స్పోజ్ చేసి దాని ఇమేజ్ ని బిల్డప్ చేయడానికి ట్రై చేస్తున్నారు.
ఓకే సార్, చంద్రబాబు గారు అంటే IT అని మీరు అన్నారు, మరి జగన్ గారి గురించి చెప్పాల్సి వస్తే ఏమంటారు సార్?
మీకు తెలియదేం కాదు, నిన్న కూడా చంద్రబాబు నాయుడు అన్నారు, బాబాయిని చంపిన గొడ్డలు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇంతవరకు అతి లేదు గతి లేదు.
సార్
Jagan is as a human being గా ఓకే, కానీ very dangerous for elections. True, not good. India డెమోక్రసీకి చాలా డేంజర్ అండి.
డెమోక్రసీకి
ఈ 5 ఏళ్లలో చాలా నరకం చూపించారు అందరికి. కరెక్ట్ కాదు అది.
సార్, తెలుగుదేశం పార్టీ వాదిగా మీరైతే నరకం చూపించారు జగన్ గారు అంటున్నారు, కానీ వాళ్ళు చెప్పుకుంటున్న మాట ప్రకారం చూస్తే ఇప్పటి వరకు కని విని ఎరిగిన రీతిలో మేము సంక్షేమాన్ని అందిస్తున్నాం, ఈ విషయంలో దేశంలో మేము టాప్ 1లో ఉన్నాం అంటున్నారు.
ఏదో ఒక్క సంక్షేమ పథకం చెప్పండి అతను చెప్పింది.
వాళ్ళు చెప్పి అమ్మఒడి అనుకుందాం.
అమ్మఒడి. అమ్మఒడి ఇంతకుముందు ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు తల్లి అకౌంట్లో వేస్తున్నారా డబ్బులు?
ఓకే.
ఇంతకుముందు ఎక్కడ ఇచ్చారు? ఇంతకుముందు ఇవ్వలేదా? స్కాలర్షిప్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇప్పుడు స్కాలర్షిప్లు ఇస్తున్నారా? అమ్మఒడితో పాటు స్కాలర్షిప్ వస్తుందా?
సో ఇదే సార్ ఆగిపోయింది.
మరి ఏందండి మసిబూసి మారేడుకాయ చేయడం అంటే ఇతనికి మించినోడు ఇంకోటి లేడు.
Okay okay okay.
కాలేజీలకు చేసే డబ్బుల్ని వీళ్ళకి ఇచ్చేసి డైరెక్ట్ గా ఇదిగో నేను ఇస్తున్నానని భ్రమ కల్పించడం, ఈడేమో ముండి చీజిపిచ్చేయడం.
అవును సార్.
చదువుకు పెడితే వాడు భవిష్యత్తుకు ఉపయోగపడుద్ది, తల్లిదండ్రులకు పెడితే ఏమవుద్ది? అమ్మ బడి పడంగానే నాన్న బుడ్డికి పోతా ఉంది. ఏ ఎంత ఘోరం అది అసలు.
Okay okay sir, Satish Naidu గారు, మీరు కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని తెలిసింది.
అవును,
సో మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి జనసేన పార్టీని స్థాపించారు, ఆయన కాపు బిడ్డ. మరి ఎందుకు సార్ ప్రత్యేకించి కాపు బిడ్డల చేతే కాపు బిడ్డలు ఎందుకు దుర్భాష ఆడిస్తున్నారు?
ఇది వన్ ఆఫ్ the strategy అండి. ఇప్పుడు ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా, అదే సూత్రం ఇక్కడ కూడా అప్లై చేస్తారంతే. కాపుల్ని కాపులతో తిట్టిస్తేనే ఒక ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది అంతే. ఈ పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పినాయి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి ఇట్లా, అంతకుమించి ఇంకేం లేదు.
ఓకే ఓకే. సో ఆ సమయంలో మీరు ఎలాగా సఫర్ అవుతారు సార్? అంటే ఈ పక్క పవన్ కళ్యాణ్ గారు చూస్తే నిజాయితీ పరుడు అని చెప్పి అందరూ తెలిసిన విషయం. అతను ఈ సమయాన్ని కానీ ప్రజాసేవ అనే మాటను పక్కన పెడితే తను సొంతంగా అయితే ఎక్కడికో వెళ్ళిపోయే అవకాశం ఉంది ఆయనకి. కానీ ఆ సమయాన్ని అంతటినీ కూడా ప్రజాసేవకి ఆయన అంకితం చేశారు. అంటే గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకోవడం నా లక్ష్యం అని చెప్పి పలు సందర్భాలు ఆయన ప్రకటన చేశారు.
అవును,
మరి అలాంటి సందర్భంలో ఆయన్ని మీ కాపు నాయకులే దుర్భాష ఆడుతున్నప్పుడు మీ మనసు ఎలా ఉంటుంది
ఇప్పుడు అదే నేను చెప్పాను, బ్యాక్ స్టాపర్స్ అని అంటారు ప్రతి దగ్గర.
సార్?
పాలిటిక్స్ లో back stabbers are very common. ఓకేనా? వస్తారు పార్టీలోకి, ఉన్నట్టు నటిస్తారు, చేయాల్సిన పనులు వేరే వాళ్ళకి చేస్తారు, కోవర్ట్స్ అంటారు వీళ్ళని ఇండైరెక్ట్ గా.
<laughs> Okay sir.
ఓకేనా? అట్లా తెలుసుకుని వెళ్ళే నాయకులే వీళ్ళందరూ.
Okay.
వెళ్ళి వాళ్ళకి చేయాల్సిన, అంటే literally they are sold out అండి, అంతకుమించి లేదు. పవన్ కళ్యాణ్ గురించి తెలుసుకున్న వాళ్ళు అతను క్యారెక్టర్ అసాసినేషన్ చేయరు, పరిస్థితులు అనుకూలంగా నడుచుకుంటాడే తప్ప క్యారెక్టర్ ని చంపుకొని ఇది చేయాల్సిన అవసరం అతనికి లేదు.
ఓకే సతీష్ నాయుడు గారు, మీరు చూస్తే ఇక్కడ డేర్గా స్టెప్ తీసుకొని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని మీరు ఏర్పాటు చేశారు.
పార్టీ జెండా పట్టుకోవాలంటే భయపడే టైంలో పెట్టాము మేము.
అదే నేను అంటున్నాను సార్. మరి అణచివేత కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతున్నాయి, ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కార్యకర్తల పైన నుంచి అందరూ అంటూ ఉన్నారు. మరి మీ మీద ఏమన్నా అణచివేత జరిగిందంటారా?
అణిచివేత జరిగిందంటే నేను ఒక 2-3 ఇన్సిడెంట్స్ చూశాను ఊర్లో, నాకు చాలా బాధ అనిపించింది. ప్రతి చిన్న విషయాన్ని కేసు పెట్టేస్తున్నారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తున్నారు, హింసిస్తా ఉన్నారు. నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ కి స్టేషన్ బెయిల్ ఎలా తెచ్చుకోవాలో కూడా తెలియదు, స్టేషన్ అంటేనే భయపడతా ఉన్నారు.
అవునండి.
ప్రతి చిన్న విషయం చిన్నగా ఆపోజిట్ మాట్లాడితే కేసు, మీటింగ్ లో ఏదన్నా క్వశ్చన్ చేస్తే కేసు, ఆఫీసుకు పోయి ఏదన్నా మాట్లాడాలన్నా ఎక్కువ అధికారితో ఏదన్నా బాధని వ్యక్తపరిచి పొరపాటున ఏదన్నా మాట్లాడినా కేసు. అసలు ఇలాంటి ఇన్సిడెంట్స్ నా కల్లారా చూడబట్టే this is not the correct way, ఈ డెమోక్రసీలో ఇట్లా ఉండకూడదు. ఇప్పుడు కానీ వీళ్ళకి కానీ ఇదే చనువిస్తే రేపు వీళ్ళు ఇంకా డిక్టేటర్షిప్కి వెళ్ళిపోతారు. బ్రహ్మదేవ్ పంచాయతీలో నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఈ విధంగా జనాభా మీద పడిన వాళ్ళు లేరు. అందుకని నేనేం చేశానంటే,
సరే, ఇది బ్రహ్మదేవ పంచాయతీకే పరిమితమా?
నేను నా కల్లారా చూసింది మా బ్రహ్మదేవ్ పంచాయతీలో.
ఓకే ఓకే.
రాష్ట్రం అంతా ఎటు జరుగుతుందా ఓ యమ్మ కోకల్లలో
విన్నదైతే చాలా ఉన్నాయి, కళ్ళారా చూసిందైతే చెవులారా విన్నదైతే చాలా ఉన్నాయి.
నేను ఎప్పుడు లైవ్ లో చూసిన తర్వాతే నేను ఇది టేకప్ చేశాను.
ఓకే.
మనం మీడియాలో చూసిన తర్వాత, సోషల్ మీడియాలో చూసిన తర్వాత కొంచెంగా ఇంపాక్ట్ ఉంటుంది. లైవ్ లో చూస్తే ఆ ఇంపాక్ట్ వేరేగా ఉంటుంది.
ఎస్.
ఆ ఇంపాక్ట్ కి నేను కొంచెము బాధ పడి ఇలా ఉండకూడదు, మా తెలుగుదేశం మళ్ళీ లైనప్ లో రావాలా, మళ్ళీ పాజిటివ్ మెజారిటీ రావాలా, ఏం చేసిందో ప్రజలకి దగ్గర వెళ్ళి ఎక్స్ప్రెస్ చేసి కన్విన్స్ చేస్తే చంద్రమోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకుని మనం వర్క్ చేసుకుని ఆ డెవలప్మెంట్ గా మళ్ళీ తీసుకోపోవచ్చు అని నా థాట్ తో నేను I decided.
సరే
మా అందరినీ కలిశాను, పార్టీ సీనియర్ లీడర్స్ కూడా ఉంటారు, అందరినీ కలిశాను.
సార్.
99% people agree చేశారు. Then we go for that. అంతే,
సో ఛాలెంజ్లకి సిద్ధపడే ఈ నిర్ణయం తీసుకున్నారు అనుకోండి.
దేనికి భయపడలేదండి.
ఎస్. సో వస్తాయని కూడా తెలుసు,
వస్తున్నాయి కదా.
వస్తున్నాయి మొత్తానికి. ఓకే, మీరు ఓటు హక్కు కలిగినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి వైపే కొనసాగుతూ వచ్చారు.
అవును,
ఇప్పుడు ప్రత్యేకించి కసిగా రానున్న ఎన్నికలు అంటే ఈ 2024 ఎన్నికల్లో కసిగా ఎలక్షన్ చేయాలని, చంద్రబాబు నాయుడు గారికి విజయాన్ని అందించాలని ఎందుకు అనుకుంటున్నట్టు?
అదే నేను చెప్పాను కదండి, కొన్ని ఇన్సిడెంట్స్ చాలా హర్ట్ చేసాయి బ్రహ్మదేవిలో నన్ను, నాతో చదువుకున్న వాళ్ళని.
ఓకే,
ఈ రీసర్వే అని ఒకటి జరిగింది, పచ్చి బోగస్ సర్వే ఇది.
రీ సర్వేనా భూ సర్వేనా?
ల్యాండ్ నే రీసర్వే చేశారనమాట, ఉన్న ల్యాండ్ ని.
ఓకే ఓకే ఓకే. జగనన్న భూరక్ష పథకం కింద అంతేనా?
అది భూ రక్ష కదండి, భూభక్ష అది. అంతే, చంద్రమోహన్ రెడ్డి కూడా అదిగా చెప్పారు, భూభక్ష.
ఓకే ఓకే సార్.
అది ల్యాండ్ రీసర్వే ఏదైతే చేశారో అది పూర్తి లోపాభిష్టం. గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన జీవో ప్రకారం రీసర్వే జరగట్లే. ఎంఆర్ఓ కానీ, విఆర్ఓ కానీ, కరస్పాండింగ్ పీపుల్ కానీ, డిటీస్ కానీ ఎవరైతే స్పెషల్ గా అపాయింట్ అయ్యారో, ఆర్డీఓ కానీ, ఎవరు కూడా దానికి పాజిటివ్ క్రియేట్ చేయలేదు. వాళ్ళు ఏంటంటే కొంత లోకల్ లీడర్స్ ఇంపాక్ట్ వల్ల లూప్ హోల్స్ యూజ్ చేసుకుని సర్వే చేసి వాళ్ళకి ఇష్టానుసారంగా చేసేసారు.
ఓకే,
పాస్ బుక్స్ కూడా బలవంతంగా ఇష్యూ చేశారు. స్పెషాలిటీ ఏంటంటే ఆ రైతు పట్టా అంటే is a private land, పట్టా భూమి అంటే ప్రైవేట్ ల్యాండ్. ప్రైవేట్ ల్యాండ్ మీద కూడా వాళ్ళ నాన్న బొమ్మ లేకుంటే గాంధీ మహాత్ముడు బొమ్మ లేకుంటే జాతీయ జెండానే వేస్తారు. మన స్పెషాలిటీ ఏంటంటే జగనన్న బొమ్మ వేసుకున్నారు దాని మీద కూడా.
అవును సార్.
ఈ సర్వేలో చాలా ఇబ్బంది పడ్డారు. చాలా చిన్న చిన్న రైతులు ఎంతవరకు ఫైట్ చేయగలుగుతారండి? అసలు మెజిస్ట్రేట్ గారు, మండల మెజిస్ట్రేట్ గారికి పోయి మాట్లాడలేరు. డిస్ట్రిక్ట్ కోర్టుకి ఏం పోతారు, హైకోర్టుకి ఏం పోతారు, వీళ్ళు ఇక్కడ రిజాల్వ్ ఏం చేసుకుంటారు? ప్రతిదీ మనీ అయిపోయింది. ఈ వల్ల ఈ పోలీస్ కేసులు, ఇంకోటి ఏంటంటే చేసిన ప్రతి పని డొల్లతనం అయిన పని అండి మా ఊర్లో.
ఓకే.
టీడీపీ హయాంలో ఒక 4 రోడ్లు 10 రోడ్లు వేసినా పర్ఫెక్ట్ గా గవర్నమెంట్ పారామీటర్స్ ఫాలో అయ్యి ఒక సిమెంట్ రోడ్ వేయాలంటే ఇంచుమించు 10 ఫీట్స్ ఉండాలి, 6 ఇంచెస్ ఉండాలి, ఓకేనా?
ఓకే, అవును.
ఇసుక వేయాలి, కంకర వేయాలి, ఇంత మెషర్మెంట్స్ అని ఉంటాయి కదా, ఆ పారామీటర్స్ అన్ని ఫాలో చేసినారు వాళ్ళు.
9 ఇంచెస్ సార్ ఆయన చూసి.
కష్టం నష్టం వేసినారు. బట్ ఇక్కడ ఏంటంటే ఇసుక బదులు మట్టి, వల్లూరు చెరువులో మట్టి, ఇక్కడ చెరువులో మట్టి తీసుకొచ్చి దాంట్లో కలిపేసి వేసేస్తున్నారు. అంత కరప్షన్, లోకల్లోనే ఇంత కరప్షన్. దానికి తగ్గట్టుగా పేపర్లో 26 కోట్ల అభివృద్ధి అనేది, 26 కోట్ల వీళ్ళ బొంద, 26 లక్షలు కూడా కాదు వీళ్ళు చేసిన వర్క్కి.
<laughs> నాసిరక పనులన్నీ అంటారు. ఓకే సార్, ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా కాకుండా ఒక సామాన్య ప్రజానికంలో ఒక వ్యక్తిగా మాట్లాడండి.
అవును
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత మీకు బాగా బాధ కలిగించేటువంటి సన్నివేశాలు ఏమైనా ఉన్నాయంటారా సార్?
బాగా బాధ కలిగించే సన్నివేశాలు అంటే పోలీస్ ఫోర్స్ ఎంబరెసింగ్ జనాభాకైతే రియల్ ఎంబరెసింగ్.
సార్
చిన్న చిన్న విషయాలకు కూడా ఇబ్బంది పెట్టడం వల్ల చాలా బాధపడుతున్నారండి. బయటికి మనకి రైట్ టు స్పీచ్, మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది.
అవునండి
ఆ రైట్ టు స్పీచ్ అనే దాన్ని హరించేసేసారు.
సార్.
ఇట్లా ఉండకూడదు, ఇది డిక్టేటర్షిప్ కి దారితీస్తుంది, ఇది మంచి పద్ధతి కాదు. ఇంకోటి ఏంటంటే డెమోక్రసీలో అపోజిషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అపోజిషన్ ని డైల్యూట్ చేసేసి అపోజిషన్ ని చంపేద్దామని చూడడం అది ఇంకా చాలా పెద్ద తప్పు. ఎల్లకాలం ఇతను ఉంటాడా అండి?
ఓకే, సో ఇదే మీకు బాగా ఆవేదన కలిగింది.
అవును.
చంద్రమోహన్ రెడ్డి గారు ఆయనే గెలవాలి అని మీరు ఎందుకు అంటున్నారు అని అంటే మీ దగ్గర సమాధానం ఏంటి?
He's a mister clean, mister clean image ఉన్న పర్సన్ ఇది. రాష్ట్రంలో ఎవరికి కూడా ఇంత క్లీన్ ఇమేజ్ ఉండదు. Moreover he is a dedicated worker, strong person, dedicated worker and development mentality కలిగిన వ్యక్తి అతను.
ఓకే
ఒకరి చెడ్డ కోరుకోడు.
ఓకే
ఒకరి చెడ్డ కోరుకునే వ్యక్తి అయితే ఈ పాటికి ముత్తుకూరు మండలంలో కొందరు రాజకీయంగానే ఉండరు.
<laughs> ఓకే.
అది.